కర్నూలు జిల్లా దేవనకొండ మండలంలో కప్పట్రాళ్ల గ్రామానికి వైసీపీ నాయకులు ఎమ్మెల్యే అభ్యర్థి విరూపాక్షి ఎన్నికల ప్రచారం నిమిత్తం రావడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా కోట్ల హరి చక్రపాణి రెడ్డి పాల్గొన్నారు. సభను ఉద్దేశించి మాట్లాడుతూ కప్పట్రాళ్ల గ్రామంలో దొరపాలన నుండి ప్రజలు విసుక్కున్నారు. ఆ బానిసత్వం నుండి నేడు వచ్చిన తర్వాత ప్రజలకు విముక్తి కల్పించాలని కోట్ల హరి చక్రపాణి రెడ్డి కాట్ అయిన వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో కప్పట్రాళ్ల మద్దిలేటి నాయుడు, దివాకర్ నాయుడు, తపాల శ్రీనివాసులు, జెడ్పీటీసీ కిట్టు, ప్రేమ్నాథ్ రెడ్డి, లుముంబా తదితరులు పాల్గొన్నారు.
కంటి నిండా కొడుకైనడో, ఏం తక్కువ చేసిండో రాజన్న కొడుకు.
ఉంటారు కాబట్టి అంటే నీకు ఏదైనా కరెంటు స్తంభం పొలానికి కావాలా, కప్పట్రాళ్ళకి రావాలా? రైతుకు ట్రాన్స్ఫారం కావాలా, ఎనిమిది మంది పది మంది రైతులు వచ్చి కప్పట్రాళ్ళకి రావాలా, కాళ్ళ మీద పడాలా? ఏదైనా పింఛన్ రావాలా, వాళ్ళ వేరు నాయకులు దొరుకుని వచ్చి కప్పట్రాళ్ళకి రావాలా? ఇంకా ఏదైనా లబ్ధి జరగాల, ఒక కాలేజ్ సీటు, ఒక హాస్టల్, ఏ ప్రభుత్వంలోనైనా కప్పట్రాళ్ళకి రావాలా, కాళ్ళ మీద పడాలా? బ్యాంకు లోన్ కావాలా, బ్యాంకు దగ్గరకు ఎవరు పోరు, కప్పట్రాళ్ళకే రావాలా, కప్పట్రాళ్ళలో సంతకాలు పెట్టుకోవాలా? ఇంత దారుణమైన దొరపాలన జరిగింది. ఎన్నో దశాబ్దాల పాటు ఈ గ్రామం నుంచి కూడా ఎంతో మంది ఆ దొరతనాన్ని పోగొట్టడానికి పోరాడి పోరాడి అతువులు పోగొట్టుకొని కుటుంబాలు కుటుంబాలు వందల కుటుంబాలు నాశనం అయి గ్రామాన్ని విడిచిపెట్టడం జరిగింది. ఎంతో మంది చనిపోవడం కూడా జరిగింది ఇక్కడ. అటువంటి కిరాతకమైన దొరపాలనకి అడ్డుకట్ట పడింది ఎప్పుడు? రెండు వేల ఆరు. రెండు వేల ఆరులో నేను జడ్పీటీసీ గెలిచి దొరపాలనకి చెక్ పెట్టడం జరిగింది. మండలంలో ఉన్న ప్రజలందరి ఆశీర్వాదంతో ఈ గ్రామంలో ఉన్న మద్దిలేటి నాయుడు సోదరుల సహాయంతో ఇక్కడ దొరపాలన ఆపడం జరిగింది రెండు వేల ఆరులో.
ఆ తర్వాతనే ఇక్కడ ప్రజాస్వామ్యం స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి బ్యాంకు తెలుసు, ఎంఆర్ఓ ఆఫీస్ తెలుసు, ఎండిఓ ఆఫీసు తెలుసు, కరెంటు కరెంట్ ఆఫీసు తెలుసు, ఇంకా రకరకాల ఆఫీసులు తెలుసు. వాళ్ళకి హాస్టల్కి కావాలంటే అప్లికేషన్ పెట్టుకోవడం తెలుసు. ప్రజలకి నిజమైన ప్రజాస్వామ్యాన్ని తెచ్చిన రెండు వేల ఆరు సంవత్సరాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అందులో భాగస్వామ్యమైనందుకు నేను ఖచ్చితంగా గర్వపడుతున్నానని చెప్పి మీకు అందరికి తెలియజేస్తున్నాను. మనకు అన్నం లేకపోయినా పర్లేదు, స్వేచ్ఛ ఉండాలి, స్వతంత్రం ఉండాలి. ఆ తర్వాతనే అన్నం, ఆ తర్వాతనే అభివృద్ధి, ఆ తర్వాతనే చదువు, తర్వాత పురోగతి. అన్నిటిని అణిచిపెట్టి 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 నాశనమైన ఈ మండలం, ప్రత్యేకమైన ఈ గ్రామం ఇప్పుడిప్పుడే బాగా చదువుకుంటుంది, మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటున్నారు, మంచి పెద్ద స్థాయిలో బయట బాగా బ్రతుకుతున్నారు. ఈ గ్రామం ఈ ప్రజాస్వామ్యాన్ని ఇట్లనే నిలబెట్టినప్పుడే అరవద్దు అరవద్దు ఈ ప్రజాస్వామ్యాన్ని ఇట్లనే నిలబెట్టినప్పుడే మన జీవితాలు వెలుగులేకొస్తాయి, మన జీవితాలు బాగుపడతాయి. ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి రంగప్ప నాయుడు కుటుంబం అండగా ఉంటుంది ఈ ప్రజలకందరికీ తెలియజేస్తున్నాను. ఇందాక నా కుమారుడు చెప్పాడు ఏదో ఓపులాపురంలో జరిగిన సంఘటన. అంటే నేను అంత చిన్న చిన్న విషయాలు కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ మీరు సరికొత్త పేరు ప్రతిష్టను తెస్తారని చెప్పి తెప్పిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విరూపాక్షిని మంచివాడు, చాలా మంచివాడు. ఇంతకుముందు అయిపోయిన అబద్ధాల కోరు.